హలో అండి అందరికీ, welcome to raji-vlogs. నేను మీ రాజేశ్వరి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఏలూరు చందన బ్రదర్స్లో సిల్వర్ సెక్షన్ అనమాట అండి. అక్కడ మనకి క్లాతింగే కాదు, వన్ గ్రామ్ దగ్గర నుంచి అలాగే గోల్డ్ జ్యువెలరీ, సిల్వర్ సెక్షన్ కూడా అక్కడ ఉంటుంది. సిల్వర్లో మనకి ఏమేమి ఉంటాయో ఈ వీడియోలో మీరు చూదురు కానీ, నేను ఏది పర్టికులర్గా కాదు కానీ ఒక వీడియో అయితే అక్కడ తీశాను, మీకు కూడా చూపిద్దామని అదే అప్లోడ్ చేస్తున్నాను అనమాట అండి. చూడండి, చాలా బాగుంది. ఇవైతే డైలీ వేరు, మనం పట్టీలు పెట్టుకుంటాం కదండి, డైలీ వేర్ మోడల్స్ చాలా ఉన్నాయి. ఏదో ఒక రెండు మూడు రకాలు మీకు చూపించాను అంతే అండి. కానీ అక్కడైతే నంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. మీరు ఎవరైనా విజిట్ చేస్తే తప్పకుండా వాళ్ళన్నీ చక్కగా చూపిస్తారు. మీరు కూడా ఎక్కువ మోడల్స్ చూడొచ్చు. నేను వీడియోలో చాలా తక్కువే మీకు చూపిస్తున్నాను అనమాట. కలెక్షన్ అయితే చాలా బాగుందండి, ఎక్కువగా ఉంది, నేను తక్కువగా చూపిస్తున్నా, ఓకేనా. అండ్ నెక్స్ట్ ఏంటంటే కుంకుమబర్లు చాలా బాగున్నాయి. అలాగే ప్లేట్స్, అసలు వెండిలో గ్లాసులు కానివ్వండి, పూజా సామాగ్రి కానివ్వండి, మామూలుగా మనకి దేవుళ్ళ ప్రతిమలు ఉంటాయి కదా అట్లా. అక్కడ మాకు బాగా నచ్చింది ఏంటంటే ఈ బిందె అనమాట. చాలా చక్కగా పెద్ద బిందె ఉంది అక్కడ, దాన్ని చేత్తో పట్టుకొని మరీ చూసాము. అండ్ నెక్స్ట్ మీరు చూస్తున్నారు ఇవి గంటలు, గ్లాసులు, I mean చాలా ఉన్నాయండి. ఇది అని కాదు, నేను అందుకే మీకు చెప్పాను కదా పర్టికులర్గా ఒక్కొక్కటి కాదు, వీడియో మొత్తం నేను చేస్తే మీరు చూస్తారు. నేను ఓన్లీ అంత వీడియో వరకే జస్ట్ తీశాను. ఒక్కొక్క వస్తువు తీసి ఎక్స్ప్లెయిన్ చేసేలా నేను వీడియో షూట్ చేయలేదండి. ఇదిగో చెప్పాను కదండి, ఈ బిందె మాత్రం చాలా బాగా అనిపించింది, చక్కగా ఉంది. ఇది మా మామూలుగా మెచ్యూర్ టైంలో ఆ టైంలో చంకలో పెట్టి మొక్కలకి నీళ్ళు పోస్తున్నట్టు అవి కూడా తీసేవారు. అలాగే ఈ మధ్య గృహప్రవేశాలకు కూడా ఇలాంటి చక్కగా వాటర్ పట్టుకొని వీటితో వెళ్తున్నారు. అలా బాగుంది, చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ మనకి చూస్తున్నారు కదా, సిల్వర్లో జ్యువెలరీ కూడా ఉంటుంది కదండి. అలాగే కరుంగలి మాలలు సిల్వర్ తోటి అలా చాలా రకాలు ఉన్నాయి. మీరు చూస్తున్నారు కదా, చిన్న పిల్లలకి పట్టీలు, నెక్స్ట్ కాలికి తొడాలంటారు కదా అవి. ఇదైతే ఈ పూజ కుందులు కదండి, అదే మనం దీపారాధన చేసుకుంటామంటారు మనకి పూజల్లో, అట్లా వాటికి సంబంధించి అవి కూడా మంచి కలెక్షన్ ఉన్నాయి, మోడల్స్ బాగున్నాయి. ఇగో ఇవి కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. మీకు వాటిట్లో చూపిస్తున్నాను, చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి, వెయిట్ కూడా బాగానే ఉంది. మనకి అమ్మో ఉండే కొద్దీ రేట్లు చాలా పెరిగిపోతున్నాయి. అండ్ ఇది కూడా చాలా బాగుందండి, అరటి చెట్టు అండి ఇది. ఆ గోల్డ్ కలర్లో ఉన్నవి అరటికాయలు అనమాట. ఆ లీవ్స్ చాలా బాగా అనిపించిందండి, చాలా బాగుంది. మీరు వెళ్తే ఖచ్చితంగా విజిట్ చేయండి. Thank you so much for watching. Please subscribe.